అందరికీ శుభ సాయంత్రం. ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్పాలి రఘు అన్న గారికి. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అన్న. ఇంకో విషయం ఏంటంటే క్షమాపణ కూడా మేము అడుగుతున్నాం, ఎందుకంటే మొన్న పూలే అమ్మ జయంతి రోజు కూడా మేము మిస్ అయినాం. చేద్దాం అనుకున్నాం కానీ వివిధ కారణాలతో చేయలేకపోయినాం. ఇలాంటి మహామునుల యొక్క చరిత్రలు, ఇలాంటి మంచి వ్యక్తుల యొక్క చరిత్ర మనం తెలుసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళ యొక్క జీవన విధానంలో కనీసం వాళ్ళు ఒక వంద శాతం జీవిస్తే మనం ఒక పది శాతం అన్నా మన జీవితంలో అప్లై చేసుకుంటామని, వాళ్ళ దాంట్లో ఒక పది శాతం అన్నా మంచి నడుస్తామని చెప్పేసి అని చెప్పి ఆయన యొక్క నూట అరవై రెండవ జయంతి వివేకానంద వివేకానంద గారిది. ఆయన ఎప్పుడు ఎక్కడ షైన్ అయిందంటే ఆయన భారతదేశంలో దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్న షైన్ కాలే. ఒక చికాగో సమావేశం ఒక చికాగో సమావేశంలో ఆయన మాట్లాడిన మాటల ద్వారా ఆయన ప్రపంచానికి అర్థమైండు. అప్పటిదాకా భారతదేశంలో కూడా వివేకానంద అంటే ఎవరు గుర్తుపట్టలే. ఏ వివేకానంద అంట ఎవరో మహారాజ్ అంట కాషాయం వేసుకొని తిరుగుతున్నాడు, ఏమేమో చెప్తున్నారు. వన్స్ ఒకసారి చికాగోకి వెళ్ళిన తర్వాత ఆయన ఏందనేది షైన్ అయిపోయాడు. అట్లా ప్రతి ఒక్క మనిషి ఒక మూమెంట్లో ఒక టైంలో మాత్రమే షైన్ అవుతాడు. నాకు వస్తలేదు, నాకు వస్తలేదు, నాకు రావట్లేదు అనేది కాకుండా ప్రతి ఒక్క మనిషికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందరు షైన్ అవుతారు. ఇంతకుముందు మిత్రుడు గంగాధర్ చెప్పినట్లు అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని చెప్పేసి అని ప్రతి ఒక్క సర్వమత సమ్మేళనం జరుగుతుంది చికాగోలో. అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటారు. కానీ ఒక భారతదేశం నుంచి వచ్చిన ఒక యువకుడు కాషాయం ధరించిండు, ఈయన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనేసరికి కరతాళ ధ్వనులు అర్ధగంట కొట్టి చెప్పట్లు, నా యొక్క అన్నదమ్ములారా అక్క చెల్లెలారా అని స్టార్ట్ చేసిండు. అప్పటిదాకా ప్రపంచంలో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటుండే, కానీ ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తం బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని స్టార్ట్ చేసింది. ఈ భారతదేశ సంస్కృతి ఎంత గొప్పదంటే ఆయన క్వశ్చన్స్ ఈయన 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 చెప్పేసిన తర్వాత అందరు ఈయనకు చప్పట్లు కొడుతుర్రు. సర్వమత సమ్మేళనం జరుగుతుంది, ప్రపంచంలో ఉన్న అన్ని మతాలోళ్ళు ఆడికి వచ్చి వాళ్ళ మతాల గురించి చెప్పాలని స్టార్ట్ చేసిర్రు. ఈయన చెప్పిన తర్వాత ఈయన పక్కన పోయి పక్కకున్న మతములు అంటే వేరే మతాల ఇగో నా మతం గురించి చూడు, నీ నీ బుక్కే చదివిను, నా బుక్ చదవలేదు, నువ్వు నువ్వు తీసి చూడు నా బుక్, నా బుక్లో కూడా నీకంటే పెద్దగా ఉన్నదన్ను, నీ బుక్కులు ఏదైతే ఉందో అంతకంటే ఎక్కువ గుళ్ళు మా దగ్గర ఉన్నాయి మీ అని చెప్పేసి అని అన్నారు. ప్రపంచంలో మొత్తం అన్నిటికంటే ఎక్కువ అన్నిటికంటే ఎక్కువ ఉన్న మసీదులు ఎక్కడంటే మన భారతదేశంలోనే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చిర్రు క్రైస్తవులు వచ్చిర్రు, మా చూడు మా సేవ ఉన్నది మాది ఉన్నది, మీ మదర్ తెరిసానే వచ్చి మా దేశంలో సేవ చేసుకున్నది, అంతకన్నా ముందు కూడా మేము సేవ చేస్తున్నాం, మిమ్మల్ని కూడా మా దాంట్లో లీనం చేసుకున్నామని చెప్పారు. ఇక బౌద్ధం గురించి వచ్చిర్రు, జపాన్ వాళ్ళు వచ్చిర్రు, మా బౌద్ధం గురించి చూడు మేము మంచి చెప్తామన్నారు, అది పుట్టిందే మా దేశంలో, దాన్ని పుట్టించిందే మా దేశంలో అని చెప్పారు. అందరు షాక్ అయిపోయారు, అరే భారతదేశంలో ఇంత జ్ఞానం ఉన్నదా అని చెప్పేసి. ఇవాళ ఎటు పోతున్నది ఆ జ్ఞానం అంటే మనం వాళ్ళకి అలవాటు పడిపోతున్నాం, వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు. ఈరోజు ఆవు ఉన్నది ఇంటి ముంగటికి వస్తే ఎలా కొట్టేస్తున్నాం. అమెరికాలో ఆవుల మీద పేటెంట్ రైట్ తీసుకున్నాడు ఈరోజు.
అంటే రేపటి నాటికి నువ్వు ఆవుకి ఏమైనా చేయాలన్నా పేటెంట్ రైట్ ఆవుకు అందులో ఔషధాలను నాడు గ్రహించేసి ముందే తీసుకున్నాడు. ఈరోజు వేప చెట్టు ఉన్నది, జర్ర కొమ్మల మీది కాగానే కొట్టేస్తున్నాం. రీసెంట్గా ఒక ఐదారు సంవత్సరాలలో మన పొలాలనే మనతోటి ఎంఎన్సీ కంపెనీలు వేప చెట్లు పెట్టిస్తాయి. అంత ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ భారతదేశ చరిత్ర అనేది అమోఘమైనది, అర్థం కాదు మనకు. మనం ఏం చేస్తామంటే నడుస్తున్నది రాబోయ్ నడిపిద్దామనే దుకాణం నడిపిస్తున్నాం. ఇట్లా లేదు. యాక్చువల్లీ అయితే భారతదేశ చరిత్ర అనేది చాలా గొప్పది. ఇక ఆయన మీటింగ్ అయిపోయింది. పోయేటప్పుడు ఏం చేసిండంటే ఒకడు, నువ్వు పెద్ద మహారాజు ఉన్నావు కదా, ఆయనకు అంతకన్నా ముందు ఆయనకు ఎవరైతే పడవ నడుపుతాడో తీసుకుపోయేట ఆయన, నేను నీళ్ళ మీద నడుస్తా, నువ్వు పెద్ద మహారాజు ఉన్నావు కదా, నీది ఇంత పెద్ద మతం అంటున్నావు కదా, నువ్వు నడిచి చూపి అన్నాడు. అయితే ఈయనేమన్నాడంటే, నువ్వు ఇది నేర్వడానికి ఎన్ని రోజుల సమయం పట్టింది ఈ నీళ్ళ మీద నడవడానికంటే, నాకు పదిహేను సంవత్సరాలు తపస్సు చేసిన విద్య నేర్చుకున్న ఉట్టికి రాలేదన్నాడు. ఈయనేం చేసిండంటే, నువ్వు పదిహేను సంవత్సరం తపస్సు చేసినావు, నీకు అది అవసరం కాబట్టి నువ్వు చేసినావు, నాకు రెండు రూపాయలు ఇస్తే నువ్వు దాటిస్తావు, నేనెందుకు నేరాలనేది అర్థం చేసుకోండి. మీరు ఎక్కడ ఏదో మహాత్యం ఉంది కదా అని చెప్పేసి దాన్ని గుడ్డిగా ఫాలో కావద్దు. ఆన్లాగా నువ్వు కూడా నేర్చుకోవాలనుకుంటే పదిహేను ఏళ్ళు పడుతుంది నీకు కూడా టైం. రెండు రూపాయలు ఇచ్చి దాటేదానికి నువ్వు ఆంతోటి పెట్టుకునేందుకు. ఈ సమస్య ఏంటంటే భారతీయ సంస్కృతి అనేది చాలా గొప్పది. ముందు మనం తెలుసుకోకుండా, మన చరిత్ర మనం తెలుసుకోకుండా ఎదుటోళ్ళను పొగడడం కానీ ఎదుటోళ్ళది ఉన్నది అని గ్రహించడం కానీ జరుగుతుంది. మనల్ని మనం ఏం తక్కలేదు, మన దగ్గర అపారమైన సంస్కృతి ఉంది, అది నిగూఢంగా ఉంది. సోమనాథ్ ఆలయాన్ని గూలగొట్టడానికి వస్తే అక్రమ చొరబాటుదారులు సంవత్సరం రెండు సంవత్సరాలు దొంగ దొంగతనం చేస్తే అందులో సంపద తగ్గలేదు. సంవత్సరం పొడవున మూడు వందల మంది దొంగలు దొంగతనం చేసుకుంటూ పోయారు దానికి. అయినా అందులో వజ్రాలు వైడూర్యాలు ఇంకా అస్తనే ఉన్నాయి. అలాంటి గొప్ప చరిత్ర మనది ఉంది. కాబట్టి నేనేమంటున్నా అంటే స్వామి వివేకానంద గారు ఆయన ఏం పోయి అమెరికాకు చెప్పిండు, మరి అది మన భారతదేశంలో మనం చేయలేకపోతున్నాం. ఇది ఒక చిన్న విషయాన్ని చెప్తున్నా. ఇవాళ స్వామి వివేకానంద జయంతి, అదేవిధంగా మన శివాజీ మహారాజు తల్లి జీజామాత జయంతి కూడా ఈరోజు యువకుల దినోత్సవం. నేనేం చెప్పాలంటే ఈరోజు యువకుల దినోత్సవం. ఆయన యొక్క జయంతిని ఏం చేసిరంటే యువకులందరూ కలిసి జరుపుకోవాలా, యువకుల దినోత్సవంగా చెప్పారు. ఆయన కూడా అదే చెప్పిండు, మీరు యువకులారా మీరు కదలండి, ఈ దేశాన్ని మార్చేయచ్చని అన్నారు. ఈరోజు నాకు తెలిసి మన బండారెంజల్ గురించి చెప్తున్నా కాబట్టి మన అన్న చెప్పినట్లు బీఆర్ఎల్ అనేది షైన్ అవుతుంది, మన బండారెంజల్ అనేది షైన్ అవుతుంది. మన కాడ అంగడి జరగాటింది, పక్కూర్లలో జరగచ్చింది, మన పోరాళ్ళలో అందరూ మంచి సెటిల్ అవుతున్నారు. ఇవాళ మన కాడ బేకరీ ఉన్నది, మన కాడ డీజే ఉన్నది, అంటే మన కాడ ఇగో మన ఆటో ఉన్నది, ఇవన్నీ మన దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి. కొంత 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 మన యువకులు కూడా చైతన్యం అవుతుర్రు, వివిధ దాంట్లో నైపుణ్యం పొందుతున్నారు. ఇదొక సంతోషకరమైన విషయం. ఇంతకుముందు తమ్ముడు కూడా చెప్పినట్లు నేను ఫోక్ సాంగ్స్ రాస్తున్నాను అన్నాడు, చాలా గొప్ప విషయం. ఇట్లనే మన ఆశయాలు అనేవి చాలా పెద్దగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మన బండారెంజల్ పేరుని నిజంగా మనం అందరం ఒక హై ప్లేస్లో నిలబెట్టాలి. అదేవిధంగా ఒక చిన్న విన్నపం ఏమంటే ఒక రెండు మూడు సంవత్సరం రెండు మూడు నెలలను లేకపోతే నాలుగైదు నెలలు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి స్థానిక సంస్థలై. యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరివి కానీ ఎంతమంది నిలబడరు, యువకులు నిలబడుర్రి, వార్డు మెంబర్లకు యువకులే నిలబడుర్రి, ఊరు సర్పంచ్లకు యువకులే నిలబడుర్రి.
యువకులు నిలబడరు, ఏ పార్టీ ఉండని యువలిపి ఉండని ఏమన్నా కానీ కానీ యువకులు నిలబడరు. మీతోటే అవుతుంది పని, పెద్ద మనుషులతో అవుతుంది కాదనకొచ్చిన నేను. మీ దగ్గర ఉండే యువ ఉద్యోగత వాళ్ళ దగ్గర ఉండేది. ఏ నడు పోదామని చెప్తే యువకులు వెళ్తారు, వాళ్ళు పెద్ద మనుషులు జరా కూర్చొని పోదామని అంటారు. అట్లా కాకుండా మనకు పని కావాలంటే యువకులు ఉండాలి. యువకులు అయితే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఊరిని కూడా మారుస్తారని కోరుకుంటున్నాను. ఈ చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
చాలా సంతోషం సార్.